Friends, welcome to YouTube channel me village Vishnu. ఈ వీడియో ఏంటంటే ఒక కిలోమీటర్ అంతా మనము ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ నరసప్ప గుడి అని ఉంది ఓగరూరులో. ఇక్కడ మ్యారేజ్ పెళ్ళిళ్ళు అయితే కూడా ఒక కిలోమీటర్ అంత దవ్వు వెళ్ళి అక్కడ పూజ చేయాలంట, పూజ చేయాలట. అందుకోసం వెళ్తున్నాం. చూడండి మా వాళ్ళు ఎండకి ఎలా నడిచుకెళ్ళారో అర్థం కావట్లేదు. చాలా పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు మీకు అక్కడ ఉన్న టెంపుల్ కూడా నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇదిగో దాని దారి, ఇక్కడికి నరసప్ప గుడికి వెళ్ళే దారి ఇదే. ఇదిగో ఫ్రెండ్స్, రస్తా ఓ రకంగా బాగుంది, కాకపోతే బా చెమటలు కారుతున్నాయి ఫ్రెండ్స్, చూడక కాదు. అదిగో అక్కడ ఉన్న టెంపులే. అక్కడ కనిపిస్తున్నది ఏమి గుడి కొత్తగా కట్టుతున్నట్టు ఉన్నట్టున్నారు. గుడి కొత్తగా కడుతున్నట్టున్నారు. అదిగో ఇదిగో వచ్చేసాం నరసప్ప గుడి దగ్గరికి. ఇదిగో ఫ్రెండ్స్, నా కొడుకు వచ్చేస్తున్నాడు. వచ్చాడు నా కొడుకు ఇక్కడ, మా అన్న కొడుకు ఇక్కడ, నా కొడుకు. అబ్బా ఏం కాలుతావు కాళ్ళు.
కలిసి పట్టినాను బిడ్డ.
కుసుమాక్షతాం గృహీత్వా మమ ఉపత్త సమస్త ఏటు చాలా జాల కుసుమాక్షతాం గృహీత్వా మమ ఉపత్త సమస్త గృహదర్శద్వారా గృహోద్భవస్య గోత్రం
నామదారు నామదారు
మీ నాన్న పేరు
చక్కల కేశన్న
కేశన్న నామధేయాయ నామధేయస్య అన్న పేరు అడివమ్మ నామధేయాయ నామధేయస్య మీ పేరు రామన్ నామధేయస్య అన్నయ్య వీరేష్ నామధేయస్య వదిన పేరు శివలింగమ్మ నామధేయ నామధేయస్య మీ పేరు
అడవమ్మ వీరేష్ శివలింగం ఉమా
ఉమానామధేయాయ ఉమాదేవి నామధేయాయ శివానామధేయస్య మీ పేరు కిరణ్
ఉమాదేవి శివ ఉదయ్ కిరణ్.
ఉదయ్ కిరణ్ శివకుమార్ అంటే వాళ్ళే శివకుమార్.
ఉదయ్ కుమార్ శివకుమార్ నామధేయస్య అంతేనా?
ఒకసారి చెప్పండి.
సహ కుటుంబస్య అస్మాకం సహ కుటుంబానం సపరివార.
ఇదే ఫ్రెండ్స్ టెంపుల్, నరసప్ప స్వామి గుడి టెంపుల్.
వీళ్ళందరూ లైన్ నిలబడాడు అక్కడ అక్కడ మంది ఇక్కడ మంది.
కృష్ణుడిని పెట్టినారు ఇక్కడ. చాలా చాలా అంటే హెవీగా తెచ్చినారు బండలు కానీ. డాడీ కాళ్ళు కాలుతాడు డాడీ నీకు. రా. అక్కడ కృష్ణుడు పెట్టినాడు, ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి. బాగుంది. అక్కడ కూడా ఏదో చిన్న టెంపుల్ అని తెలియదు మనకి, సారీ, చిన్న స్వామి ఉన్నాడు. రా
ఎవరప్ప
ఇంకో దాంట్లో తీసాను కెమెరా. కృష్ణుడే కదా ఇది కూడా,
ఏమేమి చెప్పేవు?
కృష్ణుడే కదా వండుకున్నాడు.
గైడ్ అడిగలే ఊక తెలుగు డైరెక్ట్ చెప్పేవు.
మొక్కు. ఇక్కడ మా తమ్ముడు, ఇక్కడ నా కూతురు నా బిడ్డ అని. బాగా చెప్పు లక్ష్మి, బాగా చెప్పు, బాగా చెప్పు.
ఇటు
ఇది చెప్పు. ఇదిగో మా నరసప్ప స్వామిరా.
బుడ్డ బాగా కొండలు కానొస్తావు చూడే.
భారీ ఎండలో నడిచి వచ్చినారు ఇంతమంది.
ఉడకేం కడుతుంది?
పెండ్ల కొడుకు ఇప్పుడు ఎండ ఎండకి నడిచి తలకల్లా ఇక్కడ ఉన్న చాలా బాగుంది. ఇదిగో ఏడు గంట. వా చూడండి ఫ్రెండ్స్, గంట చాలా పెద్దది పెట్టినారు.
అయిపోయా కదా ప్రసాదము నడిండి ఇంకా పాండి ఇంకా
ఈ పెళ్ళికి వంట మాస్టర్ ఈయనే.
మేము అందరు క్యాబేజీలు కరుసుకుంటాం పోయిన ఇప్పుడు.
అయ్యో
పెండ్లి మాస్టర్
ఇక్కడ చూడు, పెళ్ళికి వంట మాస్టర్ ఈయనే.
ఏ నేను కాదురా నాయన, నన్ను పెడతావు.
నన్ను లడ్డు మాస్టర్ అని పెట్టి
ఈయన లడ్డు లడ్డు మాస్టర్ ప్రత్యేకంగా ఇక్కడ ఇంటి దగ్గర చేపించినాము.
మట్టి బాయ్ అను.
ఎన్ని కేజీలు మామ లడ్డు చేసింది?
Ten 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 ten
ముప్పై ఆరు
ముప్పై ఆరు కేజీలు.
ముప్పై ఆరు
ఇక్కడ చూడండి ఇద్దరు, గీత, అంజలి,
అంజలి
కాదు ఉమా
ఈ ఉమాదేవి.
ఉమా.
పట్టికేనే
సపరేట్ తిప్పితే
ఏమి నర్సప్ప మీరే నిచ్చుకుంటారే.
నన్ను
ఏ పోరా పోతాను.
ఇది చిత్రం కదా ఏడా నాగలమ్మస్లో కూడా తేరుకుతారంట ఫ్రెండ్స్ ఇక్కడ నరసప్ప గుడి దగ్గర.